హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అనేవి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల మీకు అతిపెద్ద ప్రమాదం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అనుకూలిస్తున్నాయా, అనుకూలించడం లేదా, వీరికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరికి పెను ప్రమాదం అనేది ఏ విధంగా రాబోతుంది, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పూర్తిగా వింటేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే అయితే తొలగించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన mobile number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే ఫోన్ చేశారంటే ఖచ్చితంగా ఆ గురువుగారు మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూపిస్తూ ఉంటారు. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారి ఇప్పుడు స్థితి అంటే వీరి పరిస్థితి అనేది ఇప్పుడు ఎలా ఉంటుందంటే కనుక ఏది ఏమైనప్పటికీ కూడా కష్టపడదామా, కష్టపడిన దానికి ఎంతో వస్తుందా, అంత రానివ్వు, చేసే పని చేసుకుంటూ పోతాము అన్నట్టు దైవం ఏది నిర్ణయిస్తే విధి ఎలా రాసి పెట్టి ఉంటే అలానే జరుగుతూ ఉంటుందని చెప్పి ఒక రకమైనటువంటి మానసిక స్థితిని అయితే స్థిరంగా ఉంచుకొని చేసే వృత్తి పట్ల శ్రద్ధను పెట్టుకొని చాలా చాలా క్రమశిక్షణగా పనులైతే చేసుకుంటూ వెళ్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని ఎవరైతే మనం చుట్టూ ఉండేవారు ఉంటారో వారి యొక్క ఎఫెక్ట్ కూడా మన మీద అనేవి కొంత చూపిస్తూ ఉంటూ ఉంటాయి. వీటి వల్ల మనకు ఏమవుతుందంటే గనక ఈ యొక్క మేష రాశి వారి యొక్క జీవితంలో కొన్ని డిస్టర్బెన్స్ అంటే కొన్ని అంతరాయాలు అనేవి కలగబోతూ ఉంటాయి. ఎందువల్ల కలగబోతున్నాయంటే గనక చేస్తున్నటువంటి కష్టం ఏదైతే ఉంటుందో, మనము ఏదైతే వస్తున్నటువంటి రూపాయి ఏదైతే ఉందో అది రూపాయి కానివ్వండి, వంద రూపాయలు కానివ్వండి, లేదా లక్ష రూపాయలు కానివ్వండి, సంపదన ఏదైతే ఉంటుందో ఆ సంపదన అనేది గుట్టుగా దాచుకునేటువంటి ఇది ఈ యొక్క రాశిలో లేదు అని చెప్పుకోవచ్చు. ఇలా గుట్టుగా దాచుకోకుండా ఎవరి దగ్గర దాచాలి, వారి దగ్గర దాచుకుంటే ఎవరి దగ్గర దాచకూడదు, వారి దగ్గర బట్టబయలు చేస్తున్నారు, దీని కారణంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరైతే వీరి యొక్క సంపద కుళ్ళు కళ్ళ ముందు చూస్తున్నారో, వీరి యొక్క కష్టాన్ని కళ్ళ ముందు చూస్తున్నారో, వీరిని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారో అది కూడా వీరికి తెలియకుండానే అందేలా గనక ఇక్కడ మీ యొక్క రాశికి కొంతమందికి చెడు ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. అంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మనం ఇంత సంపాదిస్తున్నాం, మనం అంత సంపాదిస్తున్నాం అనేది ఇతరులకు చెబుతూ ఉంటారు. కానీ ఇతరులకి చెప్పడం వల్ల ఏమవుతుందంటే కొంతమందికి అనేది మీ పైన ఏడుపు, అంటే మీ పైన ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు అసూయ పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అమ్మవారు అంతా సంపాదిస్తున్నారా, వారి జీవితంలో చాలా పైకి వస్తారు, మనం ఇలానే ఉంటున్నాము, వారు మనకంటే ఎక్కువగా ఎదిగిపోతారేమో అనే భావనతో అయితే ఇతరులైతే మన చుట్టూరైతే ఉంటారు. కాకపోతే కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవారు ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఏంటంటే ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనేది విధి విధానం అలవాట్లు అనేది వీరికి తెలియదండి. ఏదున్నా ఓపెన్గా చెప్పేయడం అనేది వీరికి అలవాటు. కాబట్టి ఇలా ఓపెన్గా ఏదున్నా చెప్పడం అనేది జరగటం వల్ల వీరిపైన ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉంటుంది. అలాగే కుళ్ళు కుతంత్రాలు వీరిపై ఏడ్చే వాళ్ళు కూడా చాలామంది కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా మన జీవితంలో నెగిటివ్ అనేది ఉన్నట్లయితే కనుక మనం జీవితంలో ఏమి కూడా సంపాదించుకోలేము. వచ్చింది వచ్చినట్లుగా వృధా ఖర్చులు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాగే మనకు గ్రహస్థితులు కూడా అనుకూలించాలండి. మనకు అనుకూలిస్తేనే జీవితంలో అయినా దేన్నైనా సాధించగలుగుతాం. అలాగే దైవం యొక్క అనుగ్రహం కూడా ప్రతి ఒక్క రాశి వారికి ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితం మంచి స్థాయికైతే ఎదుర్కొంటాం. కాబట్టి ఈ రాశి వారికి కూడా ఎవరి దగ్గర ఎలా ఉండాలి అనేది పూర్తి అవగాహనతో అయితే ఉండాలండి. లేదంటే చాలా నష్టపోవడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఓపెన్గా ఉండటం అనేది మీకు అలవాటే, అది మంచి అలవాటే. కానీ కాకపోతే మీరు మిమ్మల్ని చూసి కొంతమంది చాలా కూడా కుళ్ళుకుంటున్నారండి. కాబట్టి ఎవరి దగ్గర డబ్బు విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు సంపాదించుకున్నటువంటి మీ కష్టంతో మీరు సంపాదించినటువంటి డబ్బునే చూసేవారు చాలా కుళ్ళుకోవడం, మీపై కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడం, వారు అంత సంపాదిస్తున్నారు అనేసి భావనతో అయితే కుళ్ళు అనేది మీపై ఉంటుంది. కాబట్టి అలాంటి వారు మీ జీవితంలో ఎవరు ఉన్నారు అనేది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించండి. అప్పుడే మీకు శత్రువుల సంఖ్య అనేది తగ్గిపోతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా శత్రువులు అనేది మన ముందరికి వచ్చి మేము శత్రువులు అనేది ఎవ్వరు కూడా చెప్పలేరు. మనం గమనించాలి వారి ప్రవర్తన ఏ విధంగా ఉందనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తించినట్లయితే కాబట్టి వాళ్ళు మన స్నేహితుల శత్రువులు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కువగా స్నేహితులు ఉన్నట్లయితే కనుక మంచి స్వభావాన్ని కలిగినటువంటి వ్యక్తులకే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, మీ సంపదన విషయాలు కానీ, మీ ఇంట్లో విషయాలు కానీ, మీ ఏ విషయాలైనా చెప్పుకోండి. కాకపోతే అందరికీ చెప్పకండి. ఎందుకంటే మీరు జీవితంలో చాలా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక అతి కోపం వల్ల చాలామంది కూడా శత్రువులు అనేది వీరికి జీవితంలో అయితే ఉంటారు. కాబట్టి వీరికి కోపం వచ్చినప్పుడు ఏంటంటే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక, మనం ఎక్కడున్నామో, మన చుట్టూ ఎవరున్నారు, మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారా లేదా మనకంటే చిన్నవాళ్ళు ఉన్నారా, మనం ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నాం, ఏ మాట మాట్లాడాలి అనేది గ్రహించకుండా అయితే ఈ యొక్క మేష రాశి వారు కోపం అనేది బయటకు వ్యక్తపరిచేసి ఎదుటి వారి మీద కూడా చాలా పెద్దగా అరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అరవడం వల్ల కూడా కాసేపు మీ యొక్క కోపం అనేది బయట పెట్టుకొని చూపిచేస్తారు. కానీ ఈ యొక్క కోపం వల్ల చాలా వరకు కూడా మీరు లైఫ్లో మీ అనుకున్న వాళ్ళని కూడా దూరం అయ్యే ప్రయత్నం, అంటే మీ అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీరు దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ బంధుత్వాలు కూడా దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం అవగాహనతో అయితే ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి అగ్నితత్వపు రాశి కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి కోపం ఈ రాశి వారికి ఉండడం సహజమేనండి. కాకపోతే మీ కోపాన్ని కొంచెం ఎవరి దగ్గర ఎలా ఉన్న పూర్తి అవగాహన అయితే ఉండాలి. ఇకపోతే వివరాలకు మనం వెళ్తే గనక ఈ రాశి వారికి అయితే ఈరోజు గ్రహస్థితులు అనేవి అనుకూలించడం అయితే లేదండి. కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా అయితే జాగ్రత్తగా ఉండటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి రెండవ తేదీన సోమవారం రోజున అయితే పెద్ద ప్రమాదాలు అయితే ఎదురు కాబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజున వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా దూర ప్రయాణాలు అత్యంత అవసరం అనుకుంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకొని ఒక నిమ్మకాయని మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇక ఈ రాశి వారికి నమ్మే వాళ్ళు వెన్నుపోటు పొడవబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి ఇలాంటివి పెట్టుకున్నట్లయితే నెగిటివ్ అనేది కొంతవరకైతే తొలగిపోతుందని చెప్పుకో.